మీ గనుడు నగుదునని మీకాలుతో అనెను.
నలుగురని
మరణం వరకు సౌలు కుమార్తె అయిన మీకాలు పిల్లలు కనకయుండెను. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, కృప కలిగిన మా దేవ, మీరు ఇచ్చిన దినం బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. ఈరోజు మేము చదవబడిన లేఖనంలో నుంచి నాయన, ఈరోజు నీ ఎదుట ఏది సరైన హృదయము, ఏ హృదయము నిన్ను ఆరాధించే హృదయమో మేము తెలుసుకోగలుగుటకు కృప చూపించమని, నేను సరైన ఆరాధికులుగా మీరు మమ్మల్ని ఉంచుతున్నందుకే, వర్తమానం ద్వారా సరిచేస్తున్నందుకే మీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ప్రభు యేసుక్రీస్తు నామంలో స్తోత్రించి ప్రార్థించి ఈ మనవులు సమర్పించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. మనకు తెలుసు, దావీదునకు కలిగిన భార్యలో మీకాలు, సౌలు కుమార్తె అయిన మీకాలు సౌ దావీదుకు భార్యగా ఇవ్వబడింది.
కూర్చో.
నిజానికి ఏంటి మీకాలు హృదయం, ఏంటి దావీదు హృదయం? ఎప్పుడన్నా బైబిల్లో ఏదైనా ఒక పొరపాటును గుర్తించాలి అని అంటే, ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకోవాలి అని అంటే, అసలు వా దాని వెనకాల వాళ్ళ హృదయం ఏంటన్నది తెలుసుకోవడం ద్వారానే వాళ్ళు ఏం తప్పు చేశారు, దానివల్ల ఎందుకు దేవుడు ఎలా రియాక్ట్ అయ్యాడు, ఈ విషయ అవగాహన అంతా కూడా బయటకు వస్తుంది. మీరు చూడండి, బైబిల్లో బిలాము ఉన్నాడు కదా. నిజానికి బిలాము హృదయం ఏంటి? ఇశ్రాయేలు శపించాలనా దీవించాలనా?
శపించ
శపించాలన్నది అతని హృదయం. కానీ పైకి ఏం చెప్తున్నాడు? యెహోవా నోట దీవెన సెలవైంది, నేను ఎలా శపించగలను అని అంటున్నాడు. కానీ తన ప్రణాళికలన్నీ కూడా శపించడానికి సిద్ధపాటు చేసుకుంటున్నాడు. కానీ అది అతని వల్ల కావట్లేదు. కానీ నిజానికి అతని హృదయం ఏంటనంటే అతడు శపించడానికి ప్రేరేపణ కలిగిన వాడు. ఈరోజు మొదటి వర్తమానంలో మన సామెతల గ్రంథంలో చూసిన లేఖన భాగం, మొదటిగా చూసిన లేఖన భాగం కూడా అదే తెలియజేస్తుంది. ఒక వ్యక్తి ఏమంటాడనంట, తిను తిను అని అంటాడంట, కానీ తన హృదయంలో ప్రతిదాన్ని లెక్క చూసుకుని ఉంటాడు.
లెక్క చూసు.
మరి ఆ తిను తిను అన్న మాట కరెక్ట్ అయిందా? కాదు. అంటే ఇప్పుడు తిను తిను అన్న మాట నిజానికి ప్రేమతో రావట్లేదు. అది ఎలా వస్తుంది? అది హృదయంలో చాలా వేరైన భావం కలిగి ఉంది. కాబట్టి రియాలిటీ ఏంటనంటే ఆ పరిస్థితుల్లో వారి హృదయం ఏంటి? దేవుని ఎదుట సౌలు హృదయం ఎలా ఉంది, దావీదు హృదయం ఎలా ఉంది, మీకాలు హృదయం ఎలా ఉంది, దీన్ని బట్టి దేవుడు జడ్జి చేస్తాడు. కాబట్టి ఈరోజు తెలుసుకుందాం, దావీదుకి మీకాలకి ఉన్న తేడా ఏంటి, దావీదు ఎందుకు నాట్యమాడిన స్థితి మీకాలకు చాలా వేరుగా అనిపించింది. ఈ విషయాలన్నీ తెలుసుకున్నప్పుడు ఎందుకు నిజంగా మనం దేవునికి వేరుగా ఆలోచిస్తున్నామో ఈ సందర్భాలు కూడా మనకు అర్థమవుతాయి. మీరు సమూయేలు మొదటి గ్రంథంలో చూస్తే దావీదు గొలియాతును ఓడించిన తర్వాత జనులందరి పట్ల దావీదుకున్న హృదయం ఏంటనంటే, దావీదు పట్ల జనులకున్న హృదయం ఏంటనంటే వాళ్ళు ఇలా చెప్పారు. పద్ పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి.
ఆ మాటలు సౌలునకు ఇంపుగా నుండినందున అతడు బహు కోపము తెచ్చుకుని, వారు దావీదునకు పదివేల పది వేల కొలది అనియు నాకు వేల కొలది అనియు స్తుతులు పాడిరే, రాజ్యము తప్ప మరి ఏమి అతడు తీసుకొనగలడు అనుకొనెను. కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను.
నాటి నుండి దావీదు పైన విషపు చూపు నిలిపాడు. కానీ ఆ రాజ్యంలో ఉన్న స్త్రీలందరికీ పురుషులందరికీ ఎవరంటే బాగా ఇష్టం?
దావీదు
రాయ్
దావీదు.
దావీదంటే చాలా ప్రీతి కలిగిన వాడు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఎవరిని ఇష్టపడుతున్నారంటే దావీదుని ఇష్టపడుతున్నారు. అందులో ఎవరున్నారంటే మీకాలు కూడా ఉంది. మీకాలు ఏం ఊహిస్తుందనంటే దావీదు చాలా బలవంతుడు, దావీదు చాలా ధైర్యవంతుడు, దావీదు చాలా యుద్ధ నైపుణ్యత కలిగిన వాడు అని. స్త్రీలందరికీ అభిప్రాయం ఉంది, మీకాలకు కూడా అభిప్రాయం ఉంది. సౌలు ఏం తెలుసుకున్నాడనంటే మీకాలు దావీదుని ఇష్టపడుతుంది అన్న సంగతి తెలుసుకున్నాడు. ఈ వచనాలన్నీ మీరు తర్వాత చదివితే ఆ సందర్భాల్లో కనబడుతూ ఉంటాయి. అయితే దావీదు పట్ల సౌలుకున్న హృదయం ఏంటనంటే ఎలాగైనా కూడా దావీదుని చంపించాలి. కాబట్టి వీరు ఎలాగే ఇద్దరు ఇష్టపడుతున్నారు కనుక మనం ఏం చేయాలనంటే ఈ సందర్భాన్ని ఉపయోగించుకుని దావీదు చనిపోవడానికి ఏదైనా ఒక ప్రణాళిక రచించాలి అని అనుకుని ఒక ఒక మాట చెప్పాడు. ఏమనంటే, ఫిలిస్తీన్లో ఇంతమందిని నువ్వు చంపితే గనక నా కుమార్తెనిచ్చి నీకు వివాహం చేస్తానని. నిజానికి వివాహం చేయాలన్నదా దావీదు? ఆ దావీదు పట్ల సౌలు హృదయం కానే కాదు. ఏంటి అతని హృదయం అని అంటే ఇరవై ఏడో వచనం చదవండి, ఇరవై ఆరు
ఏ అధ్యాయం?
ఆ సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము.
సౌలు సేవకులు ఆ మాటలు దావీదునకు తెలియచేయగా
ఏ మాటలు? ఇదిగో ఎలాగ ఫిలిస్తీన్లను చంపితే గనక దావీదు ఆ ఎవరైనా కూడా మీకాల నుంచి వివాహం చేస్తాడనే మాటలు తెలియజేయగా
తెలియచేయగా తాను రాజునకు అల్లుడు కావలెనన్న కోరిక గలవాడై గడువు దాటక మునుపే లేచి తన వారితో పోయి ఫిలిష్తీయులలో రెండు వందల మందిని హతము చేసి వారి ముందోళ్ళు తీసుకొని వచ్చి రాజునకు అల్లుడగుటకై కావలసిన లెక్క పూర్తి చేసి అప్పగింపగా సౌలు తన కుమార్తె మీకాలును అతనికిచ్చి పెళ్లి చేసెను.
నిజానికి దావీదు దావీదు పట్ల సౌలు హృదయం ఇది కాదు. ఫిలిస్తీన్ల దగ్గరికి వెళ్ళి రెండు వందల మంది గొలియాతునంటే చంపాడు, కానీ రెండు వందల మందిని ఒక్కడు చంపడం అని అంటే చాలా కష్టం కదా. ఖచ్చితంగా ఫిలిస్తీన్లు ఎవరిని చంపేస్తారు? దావీదుని చంపేస్తారు. ఎందుకు ఇదంతా చేస్తున్నాడనంటే దావీదునకు పదివేల కొలది సౌలునకు వేల కొలది అన్న మాట సౌలుకు అస్సలు నచ్చలేదు. ఈయన హృదయం ఎలా ఉంది, మీకాలు ఎలా ఉంది? దావీదు చాలా ధైర్యవంతుడు, బలవంతుడు, మా నాన్న తర్వాత ఖచ్చితంగా రాజు అవ్వాలనుకుంటే ఎవరవుతారు? ఎవరవుతాడు? దావీదే అవుతాడు. కాబట్టి అతను వివాహం చేసుకోవడానికి ఆమె చాలా ఇష్టపడింది. వివాహం అయిన తర్వాత జీవితం చూస్తే, వివాహం అయిన తర్వాత జీవితం ఎలా ఉంది? ఎలా ఉందనంటే దావీదు రాజు అవ్వకపోగా తన తండ్రి చేత చంపబడడానికి తరమబడుతున్నాడు. అవునా? కానీ దావీదు పట్ల దేవుని చిత్తం ఏంటి? ఖచ్చితంగా రాజు దావీదు రాజు అవ్వడానికి ఆల్రెడీ అభిషేకం పొందుకున్న వ్యక్తి. కానీ పరిస్థితులు ఎలా కనపడుతున్నాయి? పరిస్థితులు ఎలా కనపడుతున్నాయి అని అంటే, సౌలు చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు, దావీదేమో పారిపోతున్నాడు, చావు బ్రతుకుల మధ్య తన ప్రాణం ఊగిసలాడుతూ ఉంది. ఇవన్నీ ఏం తెలియజేస్తున్నాయనంటే, దీని ద్వారా మనం ఒక నేటి కాలంలో మన పరిస్థితులను కూడా ధ్యానం చేయొచ్చు. ఎలా అనంటే, నిజంగా ప్రజలు మనల్ని ఏమనుకుంటారనంటే, దేవుడు గనక వీళ్ళకి తోడుగా ఉంటే మరి ఎందుకు వీళ్ళు తరమబడుతున్నారు? అవునా? వీళ్ళ దగ్గర ఉన్న సువార్త నిజమైందైతే ఎందుకు వీళ్ళు ఒంటరవుతున్నారు? మీకాలు హృదయంలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఏమి రావడం ప్రారంభించిందనంటే, ఎందుకు దావీదు దేవుని సన్నిధానమును నాట్యం ఆడితే అది తన హృదయంలో కూడా చాలా ఘనంగా ఉండాలి కదా. కానీ అది ఎలా ఉందనంట, నువ్వెందుకు అలాగూ చేసావు, ఈ పనికత్తెలు అందరి ముందు కూడా నువ్వు చాలా హీనుడుగా కనబడుతున్నావు అని ఎందుకు తృణీకరించిందనంటే, తన హృదయంలో దావీదును రాజుగా తాను స్థాపించుకోలేకపోయింది. కనుక ప్రజలు చాలాసార్లు మన పట్ల వేరైన వైఖరి కలిగి ఉండడానికి కారణం ఏంటనంటే, వాళ్ళ హృదయాల్లో ఆల్రెడీ మనల్ని తృణీకరించారు కాబట్టి వాళ్ళ మాటల్లో అది బయటపడుతుంది, వాళ్ళ చేతల్లో అది బయటపడుతుంది. నిజానికి మీకాలు అనుకుంది సౌలు తర్వాత దావీదే రాజు అవుతాడని. కానీ ఈ రాజయ్యే గ్యాప్లో జరుగుతున్న పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయి? అసలు ఇతను రాజు అవ్వడానికి అవకాశమే లేదన్నట్టుగా అతను పారిపోతున్నాడు. సౌలేమో ఈటితో విసిరిన ఆయన చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సౌలు సైన్యము పనిగట్టుకుని చేస్తున్న పని ఏంటనంటే, దావీదు ఎక్కడున్నాడో వెతికి చంపాలన్న ఆలోచన. వీటి మధ్య మీకాలు హృదయం ఏంటనంటే, మీకాలు ఏమని ఆలోచిస్తుందనంటే, ఇంకా దావీదుకు రాజయ్యే అవకాశం అయితే మాత్రం. కానీ దేవుని వాగ్దానం అప్పటికి కూడా నిలిచి ఉందా, నిలిచి లేదా? నిలిచి ఉంది. ఈరోజు మన హృదయాల్లో పరిస్థితులను చూసి దేవుని వాక్యాన్ని తృణీకరించే హృదయాలు మనం ఎక్కువ కలిగి ఉంటాం. మీరు చెప్పండి, హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పద్నాలుగో వచనం ఏం చెప్తుంది? హెబ్రీ పత్రిక పదో అధ్యాయము పద్నాలుగో వచనం ఏం చెప్తుంది?
సదాకాలముకు మీరు సంపూర్ణంగా చేసి
మనల్ని సదాకాలానికి మనం ఎవరు అసంపూర్ణమైన వ్యక్తులమా, సంపూర్ణమైన వ్యక్తులమా?
సంపూర్ణంగా చేసి సంపూర్ణ.
సంపూర్ణమైన వ్యక్తుల్లో జీవితాల్లో ఏం జరుగుతుంది? అన్నీ సంపూర్ణంగానే జరుగుతాయి. అసంపూర్ణంగా జరుగుతాయి అని ఎక్కడన్నా ఉందా? కానీ ఇప్పుడు పరిస్థితులు అలా కనపడుతున్నాయి, సంపూర్ణంగా జరిగినట్టుగా కనపడుతున్నాయా? మరి దేవుడు నీకు తోడుగా ఉంటే ఎందుకు సౌలు ఈటి విసిరాడు? ఎందుకు నువ్వు పారిపోవాల్సిన అవసరం వచ్చింది? ఎందుకు నువ్వు రాజ్యంలో నిలిచి ఉండలేకపోతున్నావు? ఆ దేవుడే కనుక నిన్ను రాజుగా చేయాలనుకుంటే ఎందుకు ఈ పరిస్థితులన్నీ అనుమతించబడుతున్నాయి? అవునా? చాలామంది ఇదే కదా అడుగుతారు, ఏంటి నిజంగా మీరు సరైన మార్గంలో, మరి ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు?
అవునా? మనకి తెలిసి తెలియకుండా చాలామంది హృదయాల్లో ఇలాంటి గూడు కట్టుకుపోయి ఉంటాయి. ఏంటి, నిజంగా మీరు నిజమైన సువార్త అంటున్నారు కదా, ఎందుకు కాకినాడలో ఎలాంటి పరిస్థితి ఎదుర్కొన్నారు, ఎందుకు రామచంద్రపురంలో ఎలాంటి పరిస్థితి ఎదుర్కొన్నారు? మీకాలు హృదయం ఏంటో ఈరోజు చాలామంది హృదయాలు అలాగే ఉంటాయి. ఎందుకనంటే వాళ్ళు పరిస్థితుల చేత నడిపించబడే వాళ్ళు తప్ప దేవుని వాక్యం చేత నడిపించబడే ఆ వ్యక్తులు కానే కాదు. ఎవరు దేవుణ్ణి నమ్మే ప్రజలను అంటే ఏదైతే కనబడుతుందో ఆ పరిస్థితులను బట్టి ప్రవర్తించేవారు కాదు. ఏదైతే దేవుని వాక్యం వినబడుతుందో దాన్ని బట్టి ప్రవర్తించే ప్రజలు చాలా సరైన ప్రజలు. పరిస్థితులు ఎప్పుడు మనల్ని మార్చేస్తూ ఉంటాయి, కానీ దేవుని వాక్యం మాత్రమే మనల్ని నిలకడగా ఉంచగలుగుతుంది. ఆ వ్యక్తులు ఏమంటారంటే ఏం పర్వాలేదు, మనం ముందుకు సాగుదాం, దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఎవరు అనగలరు ఈ మాట? ఏ విపత్తు జరిగినా కూడా ఏం పర్వాలేదు, మనం ముందుకు వెళ్దాం అనే ధైర్యం కలిగిన మాట కేవలం దేవుని వాక్యం మీద ఆలోచన కలిగిన వ్యక్తులు, నిరీక్షణ కలిగిన వ్యక్తులు మాత్రమే ఆ మాటను చెప్పగలరు. ఎందుకంటే మనం పరిపూర్ణమైన వ్యక్తులం. సరే, ఒక బిడ్డ చనిపోయాడు, లేకపోతే ఇంకొకటి ఏదో అనారోగ్యం వచ్చింది, అయినా కూడా మనం నశించిపోయే వ్యక్తులం కాదు. దేవుడు ఏమంటున్నాడు హెబ్రీ పత్రిక పది పద్నాలుగులో మనం పరిపూర్ణమని చెప్తున్నాడు. సదాకాలానికి మనం సంపూర్ణులుగా చేశానని చెప్తున్నాడు. ఆయన కుమారుణ్ణే మీకోసం ఇచ్చినప్పుడు మీకు సమస్తము నేను ఎందుకు చేయను అని చెప్తున్నాడు. ఈ మాటలు స్థిరమైనవి, వీటికి మించి పరిస్థితులు ఏవి స్థిరమైనవి కాదు. మీకాలును వేరొక వ్యక్తికిచ్చి వివాహం చేస్తున్నా కూడా తను ఏమాత్రం అబ్జెక్షన్ చెప్పలేదని అంటే వందకు వంద శాతం దావీదును తన హృదయంలో తృణీకరించింది. అవునా? సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం చివరి వచనంలో జరుగుతున్న చర్య ఏంటి? సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం చివరి వచనం చదవండి.
సౌలు తన కుమార్తె అయిన మీకాలు అను దావీదు భార్యను పల్తీయేలను గల్లీము వాడైన లాయిషు కుమారునికి ఇచ్చి ఉండెను.
ఇచ్చాడా? ఏమన్నా ఆమె రిజెక్ట్ చేసిందా? ఏమాత్రం అబ్జెక్షన్ పెట్టలేదు. ఎందుకనంటే దావీదు రాజు అవుతాడు అన్న నమ్మకం పూర్తిగా ఆమె హృదయంలో నుంచి తొలగించు. నేను అడుగుతాను, ఆమెకే కనుక ఖచ్చితంగా ఏమైనా సౌలు తరిమినా, ప్రజలందరూ ఆయనకి వేరుగా ఉన్నా, దావీదు కొండల్లో దాక్కుంటున్నా, అతను అరణ్యంలో నివసిస్తున్నా, దావీదు పట్ల దేవుని వాగ్దానం ఉంది. ఏంటది? ఖచ్చితంగా దావీదు నీ సింహాసనాన్ని నేను స్థిరపరచబోతున్నానన్న వాగ్దానం ఉంది కదా. ఒకవేళ ఆ వాగ్దానాన్ని నమ్మితే వివాహానికి సిద్ధపడుతుందా? వెళ్ళి సాక్ష్యం చెప్పడానికి సిద్ధపడుతుందా? దావీదు ఈ రోజు ఇలా కనపడచ్చు కానీ కానీ దావీదు ఖచ్చితంగా ఏమవబోతున్నాడు? ఖచ్చితంగా ఆయన రాజు అవ్వబోతున్నాడు. ఈరోజు మన పరిస్థితులు ఏమై ఉన్నాయి అన్నది నిజమైన వాస్తవం కాదు. దేవుడు మనతో ఏం చెప్పాడు అన్నది నిజానికి అది రియాలిటీ.
కాబట్టి ఎవరు దేవునికి ఆత్మీయులు, ఎవరు దేవుని వాక్యం చేత నడపడే నడప నడిపించబడే వాళ్ళు, ఎవరు విశ్వాసులు అని అంటే మన కంటికి ఏం కనపడుతుందో దాన్ని బట్టి మన వైఖరి మార్చుకునే వాళ్ళు కాదు. మనకు ఆల్రెడీ దేవుని మాట ఏం చెప్పిందో దాన్ని బట్టి వాళ్ళ స్థితిగతులు, వారి విధి విధానాలన్నింటినీ కూడా మార్చుకున్న వాళ్ళు నిజమైన ఆత్మీయులు. కాబట్టి దేవుడు చాలా స్పష్టంగా దావీదు హృదయాన్ని, మీకాలు హృదయాన్ని రెండింటినీ కూడా వేరు చేసి చూపిస్తూ ఉన్నాడు. దావీదు ఒకరోజు రాజు అయ్యాడు. అప్పుడు ఫస్ట్ కౌరు పంపించింది ఎవరికో తెలుసా? ఎవరైతే వివాహం చేసుకున్నాడో వాడి దగ్గర ఉన్న ఆ మీకాలును తన దగ్గరికి పిలిపించుకున్నాడు. మీకాలును మీరు చూస్తారా? సమూయేలు రెండవ గ్రంథము ఇక్కడే ఉంటుంది. ఏమన్నాడంటే, మొట్టమొదటిగా మీకాలును తన దగ్గరికి, తన రాజైన వెంటనే మీకాలను తీసి తిరిగి తీసుకురమ్మని దావీదు కౌరు పంపిస్తాడు. అప్పుడు నిజంగా నేను నేను దాన్ని చూపిస్తాను, కానీ అప్పుడు నిజంగా మీకాలు ఏమై ఉంటుంది? సిగ్గుపరచబడుతుందా? సిగ్గుపరచబడదా? ఈరోజు మనం జీవించవలసింది జరుగుతున్న పరిస్థితులు ఏమై ఉన్నాయి, లేకపోతే పరిస్థితులు ఎలా కనపడుతున్నాయి, ఇవన్నీ నిజానికి వాస్తవం కాదు. ఒక మాట మీరు చాలా బలంగా నమ్మండి, ఏం పర్వాలేదు, మీరు ముందుకు మాత్రం సాగిపోండి. ఏది ఏమైనా ప్రపంచమంతా వచ్చి నిలబడవలసింది దేవుని మాట దగ్గరే. సౌలు తరిమినా, ప్రజలందరూ వేరుగా ఉన్నా చివరికి దావీదు ఖచ్చితంగా ఏమవుతాడు? వందకు వంద శాతం దావీదు రాజు అవుతాడు. వందకు వంద శాతం దేవుడు క్రిస్టినా వందకు వంద శాతం సౌలును ఆ సౌలును తృణీకరించి దేవుడు దావీదును రాజుగా ఎంచబోతున్నాడు. మనకేమనిపిస్తుంది మీరు చెప్పండి? సౌలు బతికుండగానే దావీదుకి ఏం జరిగింది? సమూయేలు ద్వారా తైలాభిషేకం జరిగింది. ఆత్మ ద్వారా తైలపు కొమ్మును తీసుకుని వచ్చి ఆ తైలముతో రాజుగా సమూయేలు అభిషేకించాడు. కానీ రాజయ్యాడా? మనకేమనిపిస్తుంది అనంటే, ఈ వ్యక్తిని నేను ఇలా అనుకున్నాను కదా, కానీ ఈ వ్యక్తి ఎందుకు ఇలా ట్రావెల్ చేస్తున్నాడు? అవునా? మీకాలు తను రాజుగా ఊహించుకుంటుంది, కానీ తను దేవుని ఎదుట నాట్యమాడి తన వస్త్రం కూడా ఉందో లేదో చూసుకోలేని స్థితిలో దావీదు తన్మయించి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటే ఆమె ఏమనుకుంటుందనంటే, రాజుగా ఉన్న దావీదు ఎలా ఉండాలి? మంచి వస్త్రాలు వేసుకుని మంచి హుందాగా గుర్రం ఎక్కి వస్తా ఉంటే తన హృదయంలో చాలా సెట్ అయ్యేటట్టుగా ఉంటుంది. కానీ రాజుగా ఉండవలసిన దావీదు అలా నాట్యమాడేవాడిగా కనిపించేసరికి తన హృదయంలో ఆయన పట్ల నీచమైన హృదయం కలిగి ఉంది. నిజానికి ఆ హృదయం దేవునికి నచ్చలేదు.
కాబట్టి ఈరోజు చూడండి, ప్రజలు కూడా మనల్ని ఎలా చూడాలి అని అంటే, ఎలా చూసే ప్రజలు నిజమైన ప్రజలు అని అంటే, దేవుని వాగ్దాన ప్రకారం మనల్ని చూసే ప్రజలే నిజమైన వాళ్ళు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా మీకాలు లాంటి వాళ్ళే. నిజానికి మీకాలు ఎలా చూస్తుందనంటే తన కనుదృష్టితో ఆ దావీదును చూస్తుంది తప్ప వాగ్దాన దృష్టితో దావీదును చూడలేకపోతుంది. కాబట్టి మన కనుదృష్టితో చూసిన ప్రజలందరూ చాలా నీచంగానే కనపడతారు. అవునా? ఈ వ్యక్తి నిజానికి రాజయ్యేది, ఇలా తరమబడుతున్న వ్యక్తి నిజానికి ఆ రాజుగా స్థాపించబడేది. రాజుగా స్థాపించబడాలి అని అంటే గొలియాతుని ఎదిరించిన ధైర్యం ఏమైపోయింది? మన ఏదైతే దేవుళ్ళో కొనసాగుతున్నప్పుడు ఈ డౌన్ఫాల్ విషయాలు ఉంటాయో ఇవన్నీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఈ వ్యక్తి జీవితంలో దేవుడు పనిచేయడేమో అనన్న తీర్మానంలోనికి ప్రజలను తీసుకొచ్చి వాళ్ళ అసమానతను మనకి ఎక్కించి మనం కూడా ఎలా ఎలాంటి మైండ్ సెట్ మారేటట్టుగా చేయాలనుకుంటాడు అపవాది. ఇంకా దేవుడు నా జీవితంలో పని చేయడం. నేను ఇలా చెప్తున్నాను, అసలు దేవుడు పనిచేసేది నీ మంచి, నీ చెడు, నీ ప్లస్, నీ మైనస్ వీటి వేటిని బట్టి కాదు. దేవుడు పనిచేసేది కేవలం తన వాగ్దానాన్ని బట్టి. మీదటికి కాలము అని అన్నాడు. ఆ కాలంలో అబ్రహాము ఆ స్థితిగతులను బట్టి కాకుండా తను అనుకున్న నిర్ణయం చొప్పున అబ్రహాముకు పిల్లల్ని ఇచ్చాడు. కానీ మధ్యలో దేవుడు మన జీవితంలో పనిచేయకుండా చేసే విషయాలు ఏంటనంటే మన అపనమ్మిక, దేవుని వాక్యం పట్ల మనకు అపనమ్మిక వచ్చేటట్టుగా ఆ హృదయాలను మార్చేస్తున్నాడు. మానవుడికి ఒక ఆలోచన ఉంటుంది, ఏంటి? ఇతను రాజు అవ్వాలంటే వన్ తర్వాత ఏమవ్వాలి? టూ, టూ తర్వాత త్రీ, త్రీ తర్వాత ఫోర్. అప్పుడు కదా మనం ఆ దగ్గర దగ్గరకు వచ్చాడండి, రేపో మాపో అయిపోతాడు అన్నాడు ఇది ఉంటుంది. కానీ ఆ వన్ నుంచి జీరో మైనస్ అలా వెళ్తా ఉన్నాడు అనుకోండి, అసలు వీడు అసలు రాజయ్యే అవకాశం ఉందని అనుకుంటారా? అప్పుడు ఎప్పుడు లేఖనం పరిస్థితుల మీద ఆధారపడి ఎప్పటికీ ఉండదు. అవునా? నువ్వు ఎంత డౌన్ఫాల్ అయినాక, నీ స్థితి ఎంత కిందకైనా రాని, కానీ దేవుని వాగ్దానం నెరవేరేటప్పుడు అతడి చెరసాలలో నుంచి ఆ నాయకుడిగా ఉండడానికి బయటకు రాగొ రప్పించబడతాడు. మీరు చెప్పండి, ఇస్రాయేల్ ఐగుప్తు దేశానికి ఒక ప్రధానమంత్రిగా ఉండాలంటే ఎక్కడి నుంచి రావాలి? కనీసం ఇంట్లో నుంచి రావాలి. జైల్లో నుంచి ఎవడన్నా వస్తాడా? కానీ అతని జీవితం చూడండి, యోసేపు జీవితం కొద్ది కొద్దిగా గోతులోకి వెళ్ళాడు, గోతులో నుంచి పోతీఫర్ ఇంట్లోకి వెళ్ళాడు, పోతీఫర్ ఇంట్లో నుంచి చెరసాల్లోకి వెళ్ళాడు, అక్కడి నుంచి డైరెక్ట్గా సింహాసనం మీదకి వెళ్ళాడు. ఎవరన్నా ఊహిస్తారా? అసలు నీది నీ దగ్గరున్న వాగ్దానం ఏంటి, నువ్వు వెళ్తున్న జీవితం ఏంటి? అవునా? ఈరోజు మన సంఘ జీవితాన్ని కూడా చూసుకుంటూ ఉంటే అసలు ఈ సంవత్సరంలో దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఏమని? ఇది పొందుకునే సంవత్సరం తప్ప పోగొట్టుకునే సంవత్సరం కాదు అని వాగ్దానం ఇచ్చాడు. కానీ పరిస్థితులన్నీ ఎలా కనపడుతున్నాయి? ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా చేజారిపోతున్నట్టుగా కనపడుతున్నాయి. అప్పుడు మన హృదయాన్ని మీకాలు హృదయంలో పెట్టుకోవాలా? లేదు లేదు. దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే, నేను మిమ్మల్ని పరిపూర్ణులు చేశానని చెప్తున్నాడు. హెబ్రీ పత్రిక పది పద్నాలుగు వచనం తప్పని అంటారా? ఏమని అన్నాడు? ఆయన మిమ్మల్ని సదాకాలానికి సంపూర్ణులు అంటే సంపూర్ణమైన జీవితంలో అసంపూర్ణమైన కార్యాలు జరుగుతాయా? వందకు వంద శాతం కూడా జరగవు.
నా కుమారుణ్ణి మీ కొరకు ఇచ్చిన వాడిని ఆయనతో పాటు ఆయనతో పాటు సమస్తాన్ని మీకు ఎందుకు అనుగ్రహించిన ఈ మాట తప్పిపోయేది కాదు. దావీదు పరిగెత్తని, దావీదు గృహలో ఉండని, దావీదు ఆ ఎంతసేపు ప్రాణభయంతో ఫిలిష్తీయుల దేశంలో కూడా వెళ్ళని, కానీ చివరాఖరికి దావీదు ఏమవబోతున్నాడు? ఖచ్చితంగా రాజు అవుతాడు. కానీ మధ్యలో హృదయం మార్చుకున్నది మీకాలు. అందుకే వేరొక వివాహం చేసుకుని వెళ్ళిపోయింది. కానీ ఆ మీకాలును దే దావీదు మరలా పిలిపించాడు. ఏమని? ఏమైన తర్వాత పిలిపించాడు? తను రాజు అయిన తర్వాత.
మూడు పద్నాలుగు పదహారు ఇంకా రెండో మూడు పద్నాలుగు పదహారు.
రెండో సమూయేలు మూడు పద్నాలుగు పదిహేను చదవండి అది.
మరియు దావీదు సౌలు కుమారుడగు ఇష్బోషెతు నొద్దకు దూతలను పంపి ఫిలిష్తీయులలో నూరు మంది ముండలను తెచ్చిన తెచ్చిన తెచ్చి నేను పెండ్లి చేసుకున్న మీకాలు నాకు అప్పగింపమని చెప్ప చెప్పడనగా ఇష్బోషెతు దూతలు పంపి లాయిషు కుమారుడగు పల్తీయేలు అను దాని పెనిమిటి యొద్ద నుండి మీకాలును పంప పిలువనంపెను. దాని.
వచ్చిందా మీకాలు? ఈ వద్య ఈ అధ్యాయానికి దావీదు ఎవరో తెలుసా? దావీదు అప్పటికి రాజు, అవునా? కానీ ఆ రాజునే ఒకరోజు ఏమనుకుంది? అసలు వీడు రాజయ్యే అవకాశమే లేడు అని అనుకుని తన హృదయంలో తృణీకరించింది. నేను అలా చెప్తున్నాను, మనుషుల్ని వాగ్దానంతో చూడండి, చాలా విలువగా కనబడతారు. ఎలా చూడాలి? ఈ వ్యక్తి రోజు ఇలా కనబడుతున్నాడు కానీ దేవుడు ఇతను ఎందున్నాడు, ఇతను రక్షణ పొందుకున్న వ్యక్తి, ఖచ్చితంగా ఇతను ఒక గొప్ప స్థాయిలోనికి దేవుడు ఈ వ్యక్తిని తీసుకువెళ్ళబోతున్నాడు. ఈరోజు నువ్వేం తింటున్నావు, నేనేం తింటున్నాను, నువ్వెక్కడున్నావు, నేనెక్కడున్నాను, నువ్వు ఎలాంటి వాహనంలో వెళ్తున్నావు, నేను ఎలాంటి వాహనంలో వెళ్తున్నాను, నువ్వేం చేస్తున్నావు, నే ఇవేమీ సంబంధం లేవు. కానీ దేవుని వాగ్దానం ఖచ్చితంగా మనిషి జీవితంలో పనిచేస్తుంది. మన నిరీక్షణ, మన గమ్యం, మన విశ్వాసం ఏంటనంటే దేవుడు మన జీవితంలో మంచి చేయడానికి ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాడు. అది ఆ రాత్రి వచ్చింది అని అంటే ఖచ్చితంగా ఏమొస్తుంది? పగలు వస్తుంది. కాబట్టి మన జీవితంలో ఈరోజు చీకట్లో ఉన్నంత మాత్రాన వెలుగు చూడని ప్రజలం మాత్రం మనం కాము. ఖచ్చితంగా మన జీవితాల్లోకి వెలుగు వస్తుంది. మీకాలకు అది తెలియలేదు కనుకే దావీదును విడిచిపెట్టి మరొకని చెంత చేరడానికి కూడా ఆమె ఏమాత్రం సంకోచించలేదు. ఒకవేళ మీకాలు హృదయంలో వాగ్దానం చాలా బలంగా ఉండుంటే గనక, కనబడుతున్న పరిస్థితులు కాకుండా వినబడిన వాక్యం చాలా బలంగా ఉండుంటే గనక ఖచ్చితంగా ఆమె చెప్పేది, సౌలు నువ్వు తరిమినా కూడా దావీదు రాజు అవ్వకుండా నువ్వు ఆపలేవు. ఆ దావీదు ఈరోజు కొండల్లో దాక్కుంటున్నా కూడా దావీదు మరలా సింహాసనం ఎక్కకుండా ఏ ప్రజలు కూడా ఆపలేరు. ఎందుకనంటే ఆ మాట పలికింది నరమాత్రుడు కాదు, ఆ మాట ఆ వాగ్దానం చేసింది సాక్షాత్తు దేవుడు చేశాడు. ఆ మాట ఎవరి ద్వారా? సమూయేలు ద్వారా. ఏమని? మీ సింహాసనాన్ని తరతరాల వరకు నేను స్థిరపరుస్తానని అన్నాడు. కాబట్టి నిజానికి మనం చచ్చిపోకుండానే ఆ పరిస్థితి చూడకుండానే చచ్చిపోతామని అంటారా? ఎప్పటికీ కాదు. దేవుడు ఇలా మనకు వాగ్దానం ఇచ్చాడు, తనను ప్రేమించు వారి కొరకు దేవుడు సమస్తము సమకూడి జరిగిస్తాను అని. కాబట్టి ఈరోజు మనకి కొన్ని మెతుకులే ఉన్నాయనుకోండి, ఆ మెతుకులతో ఆ దినం గడిపేయండి. ఎందుకంటే రేపటికి అంతా కూడా మారిపోతుంది. రేపటికి అంతా కూడా దేవుడు మార్చివేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏది తప్పిపోయినా కూడా మన జీవితాల్లో ఏం తప్పిపోతానంటే దేవుని వాగ్దానం ఎప్పటికీ తప్పిపోదు. దేవుని వాగ్దానం ఎప్పటికీ కూడా మన జీవితాల్లో నుంచి తీసివేయబడదు.
బ్రెజిల్లో ఒక దేశ అధ్యక్షుడు ఉన్నాడు. ఆ దేశ అధ్యక్షుడు మూడు సార్లు ఆ దేశానికి అధ్యక్షుడిగా మారాడు. తన జీవితంలో జరిగిన పరిస్థితులు అన్నీ కూడా చాలా భయంకరమైనవి. కానీ తన తల్లి మూడు విషయాలను చెప్పింది. ఏంటనంటే, ఏం పర్వాలేదు, ఆమె చనిపోతూ చనిపోతూ తన బిడ్డకు చెప్పిన విషయాలు, ఏం పర్వాలేదు, అన్నీ నీ జీవితంలో మంచిగానే జరుగుతాయి, అన్నీ కూడా సరిదిద్దబడతాయి. ఈ మూడింటిని పెట్టుకున్నాడు తన హృదయంలో. చాలా పరిస్థితులు ఎదుర్కొంటున్నాడు. ఆకలి కలిగిన తనం, తన కుటుంబంలో అందరూ చనిపోవడం, ఇవన్నీ ఎదురవుతున్నా కూడా తను ఒకటే నమ్ముతున్నాడు. తన పరిస్థితులు బట్టి నడిపించబడట్లేదు. తన తల్లి ఏదైతే చెప్పిందో అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ బాగానే జరుగుతాయి, అన్నీ మార్పు చెందుతాయి. ఈ మాటను పట్టుకుని మరణాన్ని ఫేస్ చేశాడు, జైల్ని ఫేస్ చేశాడు. అలా చేసి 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 మూడు సార్లు బ్రెజిల్కి అతను ప్రధానిగా ఎన్నికయ్యాడు. అతను చివరిగా తను రిటైర్మెంట్ తీసుకుంటున్నప్పుడు చెప్పిన మాట ఏంటనంటే, ఇప్పటికి కూడా నన్ను నడిపించేది నా తల్లి చనిపోతూ చెప్పిన మాటలో. నిజంగా చూడండి, అతన్నే గనక పరిస్థితులు నడిపిస్తే ఒక ఉగ్రవాదిగానో టెర్రరిస్ట్గానో మారిపోతుడు. ఎందుకనంటే ఆ పరిస్థితులు మన మీద దాడి చేసేసరికి కోపం, సమాజం మీద ద్వేషం, ఇవన్నీ ఆటోమేటిక్గా పెరిగిపోతాయి. కానీ అతను మరణం ముందు కూడా కూర్చుని మాట్లాడుతుంది ఏంటనంటే, ఏం పర్వాలేదు, అన్నీ కూడా మంచిగానే జరుగుతాయి. చాలామంది ఈ పదాన్ని పలుకుతున్నప్పుడు మనకి ఎంతలా ఉంటుంది. ఇప్పుడు ఇలా అనకూడదు కానీ ఇలా చెప్తాను, ఎవరన్నా కుటుంబంలో విలు విలువైన వ్యక్తిని కోల్పోయారనుకోండి, పాస్టర్ గారు అక్కడికి వెళ్ళి ఏం పర్వాలేదు, అన్నీ మంచిగానే జరుగుతాయి అని అంటే ఆ మాటను స్వీకరించగలమా? ఎప్పటికీ స్వీకరించలేము. కానీ ఈ మాట మాట్లాడే వ్యక్తులు నిజంగా వందకు వంద శాతం విశ్వాసంతో మాట్లాడగలరు. అందుకనే చూడండి, ఏం జరుగుతున్నా కూడా కొంతమంది వ్యక్తులు హృదయాల్లో ఈ మా ఈ మాటలు ఉంటాయి, ఈ పదాలు, ఏం పర్వాలేదు, ముందుకు వెళ్ళిపోవడానికి దారి ఉంది కదా, మనం మొత్తానికి ఏం ఆగిపోలేదు కదా, ముందుకు వెళ్ళడానికి ఏదో ఒక దారి ఉంది, అవునా? మనం కూడా మనకి ఏది ఎదురైన ఇక్కట్లలో ఏదో ఒక దారి తెరవబడతానే ఉంది కదా, మనం ఎందుకు ఆగాలి? ఆ తర్వాత వెంటనే దేవుడు ఇక్కడ ద్వారం తెరిచాడు, కాకినాడలో కూడా అక్కడ ద్వారం తెరిచాడు. కాబట్టి ఆగిపోవడానికి ఎక్కడ అవకాశం లేదు. ఒక్కటి మనం ఆగిపోవాలన్న ఆలోచన ఒకటే మనల్ని ఆపుతుంది అంతే. కాబట్టి ఈరోజు మనకు కనబడుతున్న ఈ పరిస్థితి ఏది కూడా ఇలా ఉండేది కాదు. దేవుడి వాగ్దానం వందకు వంద శాతం మన జీవితాల్లో పనిచేస్తుంది. దావీదును చూస్తున్న మీకాలు వేరు, దావీదు ఆ నమ్ముతున్న వాగ్దానం వేరు. కాబట్టి దావీదు ఎప్పుడు కూడా సంతోషంగానే ఉన్నాడు. ఎందుకు? అంతా మారబోతుంది అన్న హృదయం కలిగిన వాడు ఎప్పుడు సంతోషంగానే ఉంటాడు. ఈ పరిస్థితి ఎక్కడికి తీసుకువెళ్తుందో అన్న అయోమయంలో ఉన్నవాడు ఎప్పుడు కూడా చింతలోనే ఉంటాడు. అందుకని మీకాలు తన హృదయం దేవుని ఎదుట సరైంది కాదు. అందుకని ఇలా అన్నాడు దేవుడు, ఆమె మరణం వరకు కూడా ఆమె పిల్లల్ని మీకాలు తన సంతానాన్ని ఎప్పటికీ కూడా కనలేదు. ఎందుకంటే అది మంచి హృదయం, దేవుని ఎదుట సరైన హృదయం ఎప్పటికీ కాదు. కాబట్టి ఈరోజు ప్రజల్ని మనం ఏ దృష్టికోణంతో చూడాలంటే అతని పట్ల దేవుని వాగ్దానం ఏంటి?
లేదా మన పట్ల దేవుని మా వాగ్దానం ఏంటి? ఈ దృష్టికోణంతో మనం చూసినప్పుడు ఆ వ్యక్తి ఆ డౌన్ఫాల్ విషయాలన్నీ కూడా అలా ఉంటుండగానే ఆ విషయాల్లో కూడా మనం అతని భుజం తట్టి ఏం చెప్తామనంటే, దేవుని పట్ల నీ వాగ్దానం నేటికి కూడా నిలిచే ఉంది ఖచ్చితంగా.